Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
తమ్ముడు, చేతులు పెడబాకండి.
చెప్పారు చేతులు పైకి రా. నువ్వు మాట రెస్పెక్ట్ మీరు మాట మాట్లాడు. కేవలం ఒక్కరికే సాధ్యం. కాబట్టి ఎవరైతే మనకు అభివృద్ధి చేస్తారో అని మీకు భరోసా అనిపిస్తే వారిని ఎన్నుకోండి. ఈరోజు ఎలక్షన్లు వచ్చాయి, ఎంతో మంది వస్తుంటారు, పోతూ ఉంటారు. వారు పనిచేసే వాళ్ళ మాటలు చెప్పాలనేసి ప్రతి ఒక్క ఓటు మహాశయులు ఆలోచించుకోవాలా. అదేవిధంగా మన గ్రామ విషయంగా చెప్తాను, ఇక్కడ ఎంతో మంది నాయకులు ఉన్నారు. మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో, మీకు ఏదైనా సమస్య వస్తే తక్షణమే స్పందిస్తారో అది కాదు మీరు ఖచ్చితంగా మీరు రాబోయే ఎన్నికల్లో మన కురుగొండ్ల రామకృష్ణ మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారనేసి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు సైకిల్ గుర్తు చేసి ఎన్డీఏ అభ్యర్థి బీజేపీకి కమలం గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలా. మీ సమస్యలను తీర్పించే సమస్యలు పరిష్కారం చేసే బాధ్యతను తీసుకుంటా. అదేవిధంగా కార్యక్రమం ఉద్దేశించి
మనకి రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి సైకిల్ గుర్తుకి మన టైగర్ లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా మనకి వెలగపూడి వరప్రసాదరావు గారు ఐఏఎస్ రిటైర్డ్, అదేవిధంగా అతనికి కమలం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామాల అభివృద్ధికి పాటుపడాల్సినటువంటి మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మనకి ఏ అవసరం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా మన గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి మనం అందరం కూడా బలపరిచినటువంటి తెలుగుదేశం బలపరిచినటువంటి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ.
ఈరోజు ఈ రాక్షస పాలన నుంచి మన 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 రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే రాక్షసుల గురించి అన్ని పార్టీలు ఏకం తప్పలేదు. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు ఏకమై ఒక క్రూరుణ్ణి ఇంటికి పంపించే దానికోసం ఈ రోజు శ్రీకారం చుట్టారు. మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈరోజు ఏ సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన సాగుతా ఉందో అందరికీ అర్థమవుతా ఉంది. ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా ఒక పని చేసిన పాపాన్ని పడలేదు. ఒక స్కూల్ అభివృద్ధి కానీ ఇంకా పేదవాళ్ళకి దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలే. ఈ రోజు కూడా మళ్ళా మొన్న ఒక్క అవకాశం అని చెప్పి అందరికీ తలల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి గెలిచారు. మళ్ళా కూడా ఇంకా ఆపే పట్టే జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎత్తులు పై ఎత్తులు వేస్తా ఉన్నాడు. దయచేసి ఆ ఎత్తులు పై ఎత్తులు మీరు ఎలా ఎవరు నమ్మద్దు. మొన్ననే ఒక అవకాశం అని చెప్పి తల మీద చేతులు పెట్టి మెడమి ముద్దులు పెట్టి మోసం చేశాడు. కాబట్టి రేపు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి కానీ, రేపు అమరావతి ఎవరి అభివృద్ధి కానీ, ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కన్నా రాజధాని రాష్ట్రం లేనటువంటి రాజధాని రాష్ట్రం ఉందంటే ఆ రాష్ట్రం మన సీమాంధ్రనే. అదే చంద్రబాబు నాయుడు అంటే ఈ రోజుకి అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమరావతిని రాజధాని చేసేవాడు. అందుకని రేపు గెలిచిన తర్వాత అమరావతిని రాజధాని చేసేదానికో అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈయన మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానులు మూడు రాజధానిని మూడు ముక్కలు ఆట ఆడి ఈ రోజు ఏది చేయకుండా వదిలేసి ఎనిమిది తొమ్మిది లక్షలు పది లక్షల అప్పు పది లక్షల కోట్లు ఈ రాష్ట్రం అప్పు తేల్చాడు. అంటే ఏమైనా అభివృద్ధి చేశాడా అని అడుగుతా ఉన్నాం. మీ అందరూ కూడా తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు ఎంతో అభివృద్ధి చేశాడు, రోడ్లు చేశాడు, ఇళ్ళు ఇచ్చాడు, చెరువులు రిపేర్ చేశాడు, అన్ని రకాలుగా అన్ని అన్ని కార్యక్రమాలు మనం చేసుకున్నాం. అన్ని చేసుకున్నా కానీ ఆ రోజు రెండు లక్షల కోట్లు ఎక్కువ అప్పు లేదు. ఈ రోజు ఏమీ చేయకనే ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు ఈరోజు చెప్తా ఉన్నాడు. అది దేనికి ఖర్చు పెట్టాడు, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తేలుస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలు పోక తప్పదు. ఆయన చేసినటువంటి తప్పులన్నీ కూడా బయటపడతాయి. సిబిఐ ఖచ్చితంగా బయట పెడుతుంది, మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఆయన అప్పుడే జైలుకు పోతాడు. అందుకని బాబు గారు ప్రతి ఒక్క పేదవాళ్ళకి పేదవాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతోనే సూపర్ సిక్స్ పథకం పెట్టి మీకు యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాడు. మీ బిడ్డలు ఎవరైనా చదువుకుంటే ఖచ్చితంగా రేపు ఉద్యోగం వస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ బిడ్డలు స్కూల్లో పోయే వాళ్ళు ఎవరుంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే ఇస్తా అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు ఆ తల్లి ముగ్గురు బిడ్డల కన్నా నలుగురు బిడ్డల కన్నా నలుగురు పదిహేను లెక్కన అరవై అరవై వేల రూపాయలు ఇచ్చేదానికోసం చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. ముగ్గురైతే నలభై ఐదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ఒక్కరైతే పదిహేను వేలు. నీ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు లెక్కన ఇస్తారు. అదేవిధంగా ఆడ ఆడపడుచుకి ప్రతి నెల పదహైదు వందల లెక్కన పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళకందరికీ కూడా రేపు పదహైదు వందల రూపాయలు ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చేదానికోసం పేదవాళ్ళు దృష్టిలో పెట్టుకుని మూడు సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి మహిళ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు, బస్ ఛార్జీ లేకుండా ఈ జిల్లాలో ఎక్కడికైనా మీరు తిరగచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే సూపర్ సిక్స్ అని చెప్పని కూడా తెలియజేస్తూ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరూ ఏ సంవత్సరం పరిపాలన చూశారు, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి నా పేరు నా పేరు ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, దాని పక్కనే మీరు ఓటేయాలని చెప్పని రామకృష్ణ కురుగొండ్ల పక్కనే సైకిల్ గుర్తుంటుంది, ఆ సైకిల్ గుర్తు వేయండి. అదేవిధంగా ఈ మొదట మొట్టమొదటిగా వచ్చేది కమలం గుర్తు వస్తుంది. ఆ కమలం గుర్తు మనకి వరప్రసాద్ ఆయన కూడా ఐఏఎస్ మంచివాడు, చదువుకున్నవాడు, కేంద్రంలో నిధులు తెచ్చేదానికి కూడా ఉంటుంది. కాబట్టి కమలం గుర్తుకి మీరు ఓటేసి మరి వరప్రసాద్ కూడా గెలిపిస్తారని చెప్పి మరి కోరుకుంటూ, అదేవిధంగా సైకిల్ గుర్తుకి నాకు ఓటేసి రామకృష్ణ అనే పేరు నాకు ఉంటుంది, ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఒక పెద్ద మనిషి టూ లైట్ బోర్డు పెట్టమన్నాడంట తెలుగుదేశం పార్టీని. Telugu Desam party two light board పెట్టు, నువ్వు సేల్ ఫుల్ హౌస్ అని చెప్పనేసి సేల్ చేస్తూ వెళ్ళిపోవచ్చు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను స్థానికుడిని, మూడు వందల అరవై రెండులో ఊగోవాడిని, నేను స్థానికుడిని, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా. ఏ పేదవాడు వచ్చినా ఇరవై నాలుగు గంటలు నా తలుపులు తీసే ఉంటాయి. ఎన్ని ఎన్ని ఏ టైంలో అయినా పేదలు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమా అడుగుతా ఉన్నా. సీజన్గా ఎలక్షన్ టైంలో వచ్చి మోసం బాగా చెప్పి ఓట్లు వేయించుకుని మళ్ళీ ఎక్కడ ఉంటారో కనబడు. అలాంటి నాయకుడు ఓట్లు వేస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. నీకు ఇల్లుంది, నువ్వు నిద్రపోయే నెల్లూరులో లేదా వాకాట్లో ఏ రోజు వెంకటగిరిలో ఉండవు. నేను మూడు వందల అరవై వెంకటగిరిలో ఉంటా. ఏ టైంలో కావాలో లేపితే లేస్తా. ఇరవై నాలుగు గంటలు నా పేదల్ని పేదవాళ్ళు కాపాడుకునే శక్తి నాకుంది. పేదవాళ్ళ కోసం నేనున్నా. పేదవాళ్ళు ఈరోజు నేను మళ్ళా టికెట్ తీసుకోవడం కారణం నా ప్రజలే. ప్రజల్లో ఉన్నారు కాబట్టి, ప్రజలు కోరుకున్నారు కాబట్టి నేను మళ్ళా వచ్చా. నువ్వు నిన్న మొన్న ఏం మాట్లాడా ఒకసారి అర్థం చేసుకో. నీకు మొగుడు నేనే, నేనే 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 ప్రజలు పోతున్నా. చూద్దాం సీజన్గా నేను అలా నేను ఎప్పుడు కూడా స్థానికుడిని, పేదల వాడిని, పేదల పెన్నిని ఇరవై నాలుగు గంటలు నా తలుపులు తెరుచుంటాయి. నాకు రికమెండేషన్ అవసరం లేదు, ఎవరైనా నేరుగా రావచ్చు, పని చేసుకుని పోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తారన్నా. నువ్వు చిల్లర మాటలు మాట్లాడద్దు, మేము కూడా మాట్లాడదరికి తెలుసు. కాబట్టి ఎంతవరకు ఉంటే అంతవరకు బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.